శ్రీకాకుళం జిల్లాలో రాజకీయ వాతావరణం ఒక్కసారిగా వేడెక్కింది. తనపై భౌతిక దాడులు చేస్తామంటూ వస్తున్న హెచ్చరికలపై మాజీ MLC Duvvada Srinivas తీవ్రంగా స్పందించారు. మంత్రి అచ్చెన్నాయుడు, మాజీ మంత్రి ధర్మాన కృష్ణదాసులను ఉద్దేశించి ఆయన సంచలన వ్యాఖ్యలు చేశారు. నన్ను కొడతాం, నరికేస్తామని ప్రగల్భాలు పలికారు కదా, అందుకే మీరు చెప్పిన చోటుకే వచ్చాను, ఏం చేస్తారో చేసుకోండి అంటూ నిమ్మాడ సెంటర్లో నిలబడి ఆయన సవాలు విసిరారు. హైదరాబాద్ నుంచి నేరుగా పలాసకు చేరుకున్న ఆయన అర్ధరాత్రి వేళ హైవేపై హల్చల్ చేయడం జిల్లాలో చర్చనీయాంశమైంది. తనను భయపెట్టేందుకు కొన్ని శక్తులు ప్రయత్నిస్తున్నాయని, అందులో భాగంగానే అప్పన్న అనే వ్యక్తితో తనకు ఫోన్ చేయించి బెదిరింపులకు పాల్పడ్డారని దువ్వాడ ఆరోపించారు. ప్రజల పక్షాన నిలబడి ప్రశ్నిస్తున్నందుకే తనపై దాడులకు ప్లాన్ చేస్తున్నారని ఆయన మండిపడ్డారు. తాను దేనికి బెదిరేది రకం కాదని, ప్రాణం పోయినా ప్రశ్నించడం ఆపబోమని స్పష్టం చేశారు. ఈ బెదిరింపుల వ్యవహారాన్ని జిల్లా ఎస్పీ దృష్టికి తీసుకువెళ్తానని, న్యాయ పోరాటంతో పాటు మీడియా వేదికగా నిజాలను బయట పెడతానని ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు.
ఈరోజు నేను హైదరాబాద్ నుంచి వస్తున్నాను. నరసన్నపేట కానీ లేదా నిమ్మాడ కానీ, ఇది నిమ్మాడ హైవే ఎగ్జాక్ట్. మరి మంత్రి అచ్చెన్నాయుడు వాళ్ళ ఊరు నరసన్నపేట అంటే కృష్ణదాసు వాళ్ళ ఊరు. మరి కృష్ణదాసు నాకు కింజరాపు అప్పన్న ద్వారా కబురు పెట్టాడు. ఈరోజు హైదరాబాద్ నుంచి వస్తున్నాడు కదా, దమ్ముంటే రమ్మను, చంపేస్తాం, అటాక్ చేస్తాం, నరికేస్తాం అని చెప్పారట. సరే, మీరేం చేస్తారో, నేను ఈరోజు ఇదిగో నిమ్మాడ జంక్షన్లో మించుమించు 11:30 అవుతుంది, మరికొద్ది దూరంలోనే టెక్కలుంది, వెళ్తున్నాను. మీరు ఒకవేళ చంపాలి, నరకాలి లేదా అటాక్ చేసి కొట్టేయాలి అనుకుంటే I'm ready. నేనేం తప్పు చేశాను? ప్రజల అభిప్రాయాన్ని మీకు ప్రశ్నించాను, మీరు లుచ్చా రాజకీయాల్ని బయట పెట్టాను, మీరు దౌర్భాగ్యమైనటువంటి మీ అవినీతిని అంతటినీ బయట పెట్టాను, మీరు చేస్తున్నటువంటి కేడీ రాజకీయాల్ని బయట పెట్టాను. అంత మాత్రం చంపేస్తారా? ఓకే, చంపేస్తే దువ్వాడ శ్రీనివాస్ అదిరిపోతాడని, బెదిరిపోతాడని నాకు అప్పన్నతో ఫోన్ చేయించారు. దయచేసి రావద్దు, అలా వెళ్ళిపోమని హైదరాబాద్, మళ్ళీ వెనక్కి వెళ్ళిపోమని, రావద్దని. అందుకే ఆపాను, ఇక్కడ కారు ఆపాను, ఇక్కడ నిలబడ్డాను. ఎంతసేపు అయినా ఉందామని అనుకుంటున్నాను. ఒక 1 or 2 hours wait చేస్తాను ఇక్కడే. వాళ్ళకి కూడా కబురు పెట్టాను, రండి, మరి పోలీసు వారి దృష్టిలో కూడా ఈ విషయాన్ని నేను పెట్టాలి. రేపు ఎస్పీ గారిని కూడా కలుస్తాను, అందరి దృష్టిలో పెడతాను, పత్రికాముఖంగా కూడా విషయం తెలియజేస్తాను. జరుగుతున్నటువంటి అన్యాయం మీద మాట్లాడితే అటాక్ చేసేస్తారట. చూద్దాం, అది కూడా. నేను ఇంకా గట్టిగా మాట్లాడతాను, ఇంకా గొంతిప్పి మాట్లాడతాను, ప్రజా సమస్యలపైన పోరాడతాను. మీకు వైసీపీలో నన్ను సస్పెండ్ చేశారు, మీకు కావాలంటే బహిష్కరించండి, ఎక్స్పెల్ చేసేయండి. ఎక్స్పెల్ చేయటం అంటే పార్టీ నుంచి బయటికి పంపించేయటం. అదే చేసిన తర్వాత స్వతంత్రుడిగా నా కార్యక్రమం నేను చేస్తాను. ఇంకా గట్టిగా శ్రీకాకుళం జిల్లాలో పనిచేస్తాను. ఏం చేస్తారో చూస్తాను. ఒకవేళ చంపేయాలనుకుంటే నేను చావుకైనా సిద్ధమే. భయపడే రకం కాదు, అదిరే బెదిరే రకం కాదు ఈ దువ్వాడ శ్రీనివాస్ అని తెలియజేస్తున్నాను. ఇంకా 2 అవర్స్ ఇక్కడే ఉంటా.
ఈ వివాదానికి కేంద్ర బిందువుగా దివ్వెల మాధురి విడుదల చేసిన ఒక ఆడియో రికార్డింగ్ నిలిచింది. దువ్వాడ శ్రీనివాస్ అనుచరుడు కింజారాపు అప్పన్నకు మాధురికి మధ్య జరిగిన సంభాషణగా చెప్తున్నారు. ఆడియోలో శ్రీనివాస్ పై దాడికి ప్లాన్ జరగబోతున్నట్లు అప్పన్న తెలిపాడు. నరసన్నపేట లేదా నిమ్మాడ జంక్షన్ వద్ద ఈ దాడి జరిగే అవకాశం ఉందని అప్పన్న హెచ్చరించినట్లు ఆ ఆడియో ద్వారా తెలుస్తోంది. ఈ పరిణామంతో అప్రమత్తమైన దువ్వాడ ముందస్తుగా స్పందించి ప్రత్యర్థుల ఇలాకాలోనే సవాలు విసరడం సంచలనంగా మారింది.
అమ్మా నమస్కారం అమ్మా.
అపర్ణ నమస్తే, ఎక్కడున్నావు?
అమ్మ అమ్మ నేను ఈ పాతపట్నం వచ్చానమ్మా నిన్ననే.
పక్కన ఎవరు లేరు కదా?
లేరమ్మా, లేరు లేరు లేరు
అదే సార్ విజయవాడ ఆగాను సార్ కాఫీ దగ్గర. ఏంటి అపర్ణ ఇందాక ఫోన్ అది ఏంటి నాకు అర్థం కాలేదు, ఒకసారి నాకు చెప్పు క్లారిటీగా.
అమ్మా. నిన్న నేను దోసం దగ్గరికి వెళ్ళానమ్మా.
ఉమ్,
దోసం దగ్గరికి వెళ్తే ఏట్రా మీ వాడు రెచ్చిపోతున్నాడు, మరి ఇలాగ ఉండదురా, మరి ఇక్కడ నర్సన్నపేట దాటి వెళ్ళలేడు, ఈయన పైలు వెళ్ళిపోవాలి కానీ మేము అందరం కూడేస్తాంరా అనేసి అన్నాడు.
ఉమ్, ఉహుం, ఉమ్,
అయితే మరి నేనేం చేస్తానన్నా అనేసాను నేను.
ఉమ్,
అనేసిన తర్వాత అక్కడ ఓ ఎంపీపీ, పోలాకి ఎంపీపీ ఆయన ముద్దాడ బైరిగ నాయుడు, ఆరంగి మురళి ఏదైనా ఇడము అని చెప్తున్నారు.
ఉమ్, ఉమ్, ఉహుం. అంటే ఎడవండి ఏంటి చేస్తారు?
అయితే కొడతారు అంటే మరి రేటు లేదమ్మా.
శ్రీను గారిని కొడతారు.
అయితే కొడతారు అని ప్లాన్ చేస్తున్నారు బాగా.
ఉహుం,
మొన్న గతసారి ఒకలాగా ఉండేది, ఇప్పుడు ఒకలాగా ఉంది.
ఉమ్,
అయితే నేను అన్నాను, ఏంటి అన్నయ్య ఇప్పుడు కరెక్ట్ కాదు, ఈ రోజు గొడవ వచ్చింది తిలక్ బ్యాచ్ వల్లే కదా అన్నాను నేను.
ఉమ్,
అంటే అదే నీకు తెలుసు సార్ అనేసాడు. అని తర్వాత సరేలే మనం ఊరుకున్నా సార్కి ఒకరు జాగ్రత్తగా ఉండమన్నా చెప్తామా నేను ఇందాక ఫోన్ చేసి చెప్పాను.
ఈ ఇన్ఫర్మేషన్ అయితే పక్కా కొట్టడానికి అయితే ప్లాన్ చేస్తున్నారు, ఇదైతే పక్కా
ప్లాన్ చేస్తున్నారు. తర్వాత ఇంకొక విషయం కూడా నాకు 2:30 తర్వాత నిమ్మాడ నుంచి మా ఊరు నుంచి మళ్ళా ఒక న్యూస్ వచ్చింది, ఎలాగైనా శ్రీనికి నిమ్మాడ జంక్షన్ లో కొట్టడానికి ప్లాన్ చేస్తున్నారు.
ఓకే ఓకే
అమ్మా నమస్కారం అమ్మా.
అపర్ణ నమస్తే, ఎక్కడున్నావు?
శ్రీకాకుళంలో తాజా రాజకీయ పరిస్థితులపై మరింత సమాచారం మా కరెస్పాండెంట్ పృథ్వీరాజ్ లైవ్ లో అందిస్తారు. చెప్పండి పృథ్వీరాజ్, అసలు దువ్వాడ శ్రీనివాస్ మీద అటాక్ చేయడానికి ప్లాన్ చేస్తున్నారు అని చెప్పి విన్నాం. దీని గురించి మీ దగ్గర ఉన్న సమాచారం ఏంటి?
ఇప్పుడు మనం చూసుకుంటే గత ఇటువంటి ఏదైతే ఈ దువ్వాడ శ్రీనివాస్ మీద దాడి జరగబోతుంది అని వస్తున్న ఈ వార్తల మీద మనం చూసుకుంటే గతంలో ఏదైతే దువ్వాడ శ్రీనివాస్ అంటే ఈ వైసీపీలో ఉన్న పార్టీలో ఉన్న సీనియర్ నాయకులైన దువ్వాడ ప్రసాదరావు గారు కానీ, దువ్వాడ ధర్మాన ప్రసాద్ కానీ, ధర్మాన కృష్ణదాస్ కానీ వీరిరువురు సోదరులు. అయితే వీళ్ళతో పాటు రాజకీయంగా వైసీపీ పార్టీలోనే ఉన్నారు దువ్వాడ శ్రీనివాస్ మొన్నటిదాకా కూడా. అయితే ఎప్పుడైతే పార్టీ నుంచి సస్పెండ్ చేశారో అంటే వైసీపీగా అంటే ఎమ్మెల్సీగా ఉన్న దువ్వాడ శ్రీనివాసరావుని ఎప్పుడైతే వైసీపీ నుంచి సస్పెండ్ చేశారో అప్పటి నుంచి కూడా ఆయన స్వరం మారినట్టు మనకు తెలుస్తుంది. అయితే ముఖ్యంగా ఇక్కడ సామాజిక వర్గాల పరంగా కాళింగ సామాజిక వర్గం, వెలమ సామాజిక వర్గం అనేది ఆ పార్టీలోనే ఈ రెండు సామాజిక వర్గాల మధ్యన కూడా ఒక ఆధిపత్యం నడుస్తుంది. ఏదైతే దువ్వాడ శ్రీనివాస్ సొంత సామాజిక వర్గమైన కాళింగ సామాజిక వర్గానికి అన్యాయం జరుగుతుంది, మా సామాజిక వర్గానికి ఆ పదవులు రావడం కానీ లేదంటే రాజకీయంగా కానీ అణగదొక్కుతున్నారు. అలాగే ఏదైతే టీడీపీలో ఉన్న కొందరు అంటే కింజరాపు బ్రదర్స్ కానీ, నెక్స్ట్ ఈ ధర్మాన బ్రదర్స్ కానీ వీరందరూ కూడా మూకుముడిగా వీరంతా ఒకే సామాజిక వర్గం అయి ఉండి కాళింగ సామాజిక వర్గాన్ని వీరు ఖచ్చితంగా అణగదొక్కుతున్నారు అనే ఆరోపణలతో దువ్వాడ శ్రీనివాస్ ఇటీవల సోషల్ మీడియా వేదిక అనేక ఛానల్స్ లో కానీ అనేక పత్రికల ముఖంగా కానీ ధ్వజమెత్తినట్టు మనకు తెలుస్తుంది. అయితే ఈ వార్తల నేపథ్యంలో కూడా ఇటీవల ధర్మాన ప్రసాదరావు ఒక ప్రెస్ మీట్ పెట్టారు. ఆ ప్రెస్ మీట్ పెట్టి ఏదైతే టీడీపీ కార్యాలయాలన్నీ కూడా ఎమ్మెల్యేలు కార్యకర్తల చేతుల్లోకి వెళ్ళాయి, ఏదైనా రిజిస్టర్ కార్యాలయాల్లో కూడా ఎమ్మెల్యే చెప్పంది ఏ పని అవ్వట్లేదు అని ఏదైతే ఆయన ఆరోపణ చేశారో దానికి ప్రత్యారోపంగా అంటే ఈయన దువ్వాడ శ్రీనివాస్ కూడా ఆ ఘాటుగా ఆయన ధర్మాన ప్రసాద్ పై వ్యాఖ్యలు చేసిన నేపథ్యంలో అయితే గత రాత్రి ఆయన ఏదైతే హైదరాబాద్ నుంచి తన సొంత గ్రామమైన టెక్కలి బయలుదేరుతున్న మార్గ మధ్యంలో అంటే నిమ్మాడ మీద వెళ్ళి హైవే మీద వెళ్ళి వెళ్లాల్సి వస్తుంది. అయితే ఆ క్రమంలో ఆ అప్పన్న అంటే ఆ అప్పన్న అనే అతను ఏదైతే దువ్వాడ శ్రీనివాస్ గారికి కాల్ చేసి ఇలాగా మీ మీద దాడి జరగబోతుంది, మీరు జాగ్రత్తగా అప్రమత్తంగా ఉండాలని చెప్పడంతో ఈ వివాదం మొత్తం మొదలైంది. వెంటనే వారి మాధురి కూడా ఆయనకు ఫోన్ చేసి ఏంటి పరిస్థితి, ఎటువంటి ఎలా ఉంది ఏంటని అడిగేసరికి అతను కూడా మీ మీద దాడి జరిగే అవకాశం ఉంది దువ్వాడ శ్రీను మీదకి, ఆయన నిమ్మాడ కానీ నర్సనపేట కానీ ఎక్కడో దగ్గర ఈ రెండు చోట్ల ఎక్కడో దగ్గర ఖచ్చితంగా దాడి చేస్తామని చెప్పారు. అయితే నిమ్మాడలో మన అచ్చెన్నాయుడు ఆ యొక్క మొత్తం స్వగ్రామం కానీ అక్కడే ఆ ఏరియాలోనే ఉంటుంది. ఈ నర్సనపేట అనేది ధర్మాన కృష్ణదాస్ మాజీ రెవెన్యూ మంత్రిగా కూడా చేశారు వైసీపీఏ. అయితే ఈ ఏరియా ఇక్కడ నుంచి దాటే క్రమంలో ఖచ్చితంగా దాడి చేస్తామని చెప్పడంతో ఒక్కసారిగా దువ్వాడ శ్రీనివాస్ అదే హైవే మీద నిల్చుకుని ఎవరైనా దాడి చేస్తే రండి చేయండి, నేను ఎస్పీ దృష్టికి కూడా తీసుకెళ్తాను, నేను ఎవరికి భయపడనని చెప్పి నేను రాత్రి కూడా ఆయన చాలాసేపు అక్కడే ఒక 2 గంటల దాకా అక్కడే ఉండి మొత్తం ఆ హడావిడి చేసినట్టు మనకు తెలుస్తుంది.
ఎస్ పృథ్వీరాజ్, మరి మంత్రి అచ్చెన్నాయుడు గాని మాజీ మంత్రి ధర్మన గాని దీనిపైన స్పందించారా?
ఇప్పటిదాకా అయితే వీరెవరూ కూడా స్పందించడం లేదు. అయితే ముఖ్యంగా మనం చూసుకుంటే ఈ ఇరువురికి కూడా ఏదైతే ఈయన గత కొంతకాలంగా ఈ ఇరువురు అంటే కింజరాపు బ్రదర్స్ కానీ ధర్మాన బ్రదర్స్ కానీ వీరిద్దరూ కూడా కాళింగ సామాజిక వర్గాన్ని ఖచ్చితంగా టార్గెట్ చేస్తున్నారని ఏదైతే చెప్తున్నారో ఖచ్చితంగా ఈయన దీన్ని ఖచ్చితంగా నేను వ్యతిరేకిస్తాను, కాళింగ సామాజిక వర్గాన్ని అంతా ఐక్యత చేస్తాను అని ఎప్పటి నుంచో ఆయన చెప్తున్నారు. అయితే ప్రస్తుతం మనం చూసుకుంటే దీనిపై ఇరువురు నేతలు కూడా అంటే కింజరాపు వారు కూడా అలాగే ధర్మా సోదరులు కూడా ఇప్పుడు దాకా అయితే దీనిపై ఎటువంటి రియాక్షన్ అనేది లేదు. ముఖ్యంగా ఈ వైసీపీలో ఉన్న కొందరు చోటా నాయకులు కానీ ఇతర నాయకులు కానీ అంటే ఈ దువ్వాడ శ్రీనివాస్ సంబంధించిన సామాజిక వర్గం వారు కూడా ఆయన్ని దువ్వాడ శ్రీనివాస్ పట్ల ఘాటుగానే వ్యాఖ్యానించారు. అంటే నర్సనపేట జడ్పీటీసీ ఆరంగి మురళి కూడా ఇటీవల తన సొంత సామాజిక వర్గం గ్రూపుల్లో కానీ ఏదైతే పార్టీ గ్రూపులు ఏవైతే ఉన్నాయో అన్నింటిలో కూడా దువ్వాడపై ఘాటు వ్యాఖ్యలు చేస్తూనే ఆయన కూడా వీడియోలు పెట్టడం జరిగింది. అలాగే వీరందరూ కూడా ఏదైతే మన దువ్వాడ శ్రీనివాస్ టార్గెట్ గా కొన్ని వీడియోలు అయితే వచ్చాయి. అయితే దానికి ప్రత్యామ్నాయంగా ఇప్పుడు ఏదైతే దువ్వాడ శ్రీనివాస్ ఖచ్చితంగా నా మీద దాడి జరుగుతుంది అనే ఒక వార్తలు వస్తున్న నేపథ్యంలో ఆయన నిన్న ఏదైతే నిమ్మాడ బ్రిడ్జి వద్ద అక్కడే ఉండి ఎవరు వస్తారా రండి, నేను అవసరమైతే నేను ఎస్పీ దృష్టికి కూడా తీసుకెళ్తాను, ఈ సంఘటన ఇక్కడితో వదిలేది లేదని చెప్పి ఆయన కూడా స్పందించడం మనం చూస్తున్నాం.
రైట్ పృథ్వీరాజ్, మరి ఇప్పుడు దువ్వాడ శ్రీనివాస్ ఎక్కడ ఉన్నారు ప్రస్తుతం?
ప్రస్తుతం ఆయన టెక్కల్లోనే ఉన్నారు. ప్రస్తుతం ఆయన్ని సంప్రదించే అవకాశం మన YK TV కూడా చేస్తుంది. ప్రస్తుతం ఆయన అక్కడే ఉన్నారు. అలాగే ఇక్కడ నుంచి మరి ఎక్కడికి వెళ్తారు, ఎక్కడైనా పోలీస్ కంప్లైంట్ ఏమైనా ఇస్తారా ఏంటనేది తెలియాల్సి ఉంది. ఎందుకంటే ఈ దాడి నేపథ్యంలో గతంలో కూడా ఈ ఏదైతే నిమ్మాడ ఈ ఏరియాల్లో ఆయనకి అంటే గతంలో కూడా ఎన్నికల సమయంలో కూడా ఈ నిమ్మాడ ఇక్కడ ఇటువంటి దగ్గరలో కొన్ని ఘర్షణ వాతావరణం కూడా ఏర్పడినట్టు మనకు తెలుస్తుంది. అంటే ఈ నిమ్మాడ అనేది ఖచ్చితంగా నిమ్మాడ ఈ నర్సంపేట అనేవి ధర్మాన సోదరులు వీరి ఏదైతే వారి నియోజకవర్గాలు ఉన్నాయి కాబట్టి ఆ గతంలో ఎలక్షన్ టైంలో కూడా ఈ దువ్వాడ శ్రీనివాస్ ఏదైతే అక్కడికి వచ్చినప్పుడు కొన్ని వివాదాస్పద వ్యాఖ్యలు చేయడం కానీ దానికి వారు తీవ్రంగా ప్రతిఘటించడం కానీ అక్కడ కొంచెం ఆ ఘర్షణ వాతావరణం కూడా గతంలో నెలకొన్నాయి. అయితే ఏదైనా దాడి అంటే ఈ ఫోన్ కాల్ లీక్ ద్వారానే, ఆడియో లీక్ ద్వారానే ఏదైతే ఈ ఆడియో లీక్ అనేది మొత్తం దువ్వాడ మాధురి వార్తాపత్రికలకు కానీ ఇతర మీడియా ఛానల్స్ కానీ ఏదైతే ఆడియో ఉందో దాన్ని మొత్తం బహిర్గతం చేశారు. ఆ చేసిన తర్వాత ఇదంతా జరిగిన ఇష్యూ అనేది బయట వెలుగులోకి వచ్చింది.
Right, thank you Prithviraj.
అమ్మా నమస్కారం అమ్మా.
అపర్ణ నమస్తే, ఎక్కడున్నావు?
అమ్మ నేను పాతపట్నం వచ్చానమ్మా నిన్ననే.
పక్కన ఎవరు లేరు కదా?
లేరు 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 లేరు.
అదే సార్ విజయవాడ ఆగాం సార్ కాఫీ దగ్గర. ఏంటి అపర్ణ ఇందాక ఫోన్ అది ఏంటి నాకు అర్థం కాలేదు, ఒకసారి నాకు చెప్పు క్లారిటీగా.
చాలా బాగా వచ్చింది.
అమ్మా నిన్న నేను రావసం దగ్గరికి వెళ్ళానమ్మా.
చూస్తాను ఒకసారి.
ఉమ్.
హాయ్, నేను మీ Raj Tarun. Please subscribe to YK TV.
This is Viraj Ashwin. Please subscribe to YK TV Network.